నమస్తే. బెజవాడ పొలిటికల్ గ్రౌండ్ పై ఉండే సాలిడ్ ఐకాన్ లీడర్లలో వంగవీటి రాధా కూడా ఒకరు. ఉమ్మడి కృష్ణా జిల్లా రాజకీయాల్లో రాధాకంటూ ఒక ముద్ర ఎప్పుడూ ఉంది. ప్రతి ఎన్నికల్లోనూ రాధా పేరు రీసౌండ్ ఇస్తూనే ఉంటుంది. మరి ఈసారి వంగవీటి రాధా పోటీ ఎక్కడా? ఇదే ప్రశ్న రాధా అభిమానులను తొలిచేస్తోంది. TDP ఫస్ట్ లిస్టులో రాధా పేరు లేకపోవడం, మరోవైపు రాధా రీఎంట్రీకి వైసీపీ ప్రయత్నిస్తుండటం హాట్ టాపిక్ గా మారింది. TDP Jana Sena ఫస్ట్ లిస్టుతో ఏపీ రాజకీయాలు మరింత ఆసక్తిగా మారాయి. పొత్తు పార్టీల్లో టికెట్ దక్కని అసంతృప్త నేతలపై అధికార వైసీపీ దృష్టి పెట్టింది. ఇదే క్రమంలో వంగవీటి రాధాకు వైసీపీ ఆఫర్ ఇచ్చినట్టు తెలుస్తోంది. రాధా తిరిగి పార్టీలోకి వస్తే మచిలీపట్నం ఎంపీ టికెట్ ఇచ్చే యోచనలో వైసీపీ ఉన్నట్లు సమాచారం. ఈ మేరకు రాధాతో వైసీపీ నేతలు పేర్ని నాని, కొడాలి నాని ప్రయత్నాలు చేస్తున్నారు. గతంలోనూ రాధాతో భేటీ అయి పార్టీలోకి ఆహ్వానించారు వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి. అయితే ఇప్పటి వరకు తన నిర్ణయాన్ని ప్రకటించలేదు వంగవీటి రాధా. 2019లోనే రాధాకు బందరు ఎంపీ టికెట్ ఆఫర్ చేసింది వైసీపీ. అయితే ఎమ్మెల్యే టికెట్ కోసం పట్టుబట్టి పార్టీకి దూరమయ్యారు. ఇప్పుడు కీలక ఎన్నికల నేపథ్యంలో TDP లో ఉన్న రాధాతో మరోసారి టచ్లోకి వచ్చారు వైసీపీ నేతలు. ఉమ్మడి కృష్ణా జిల్లా రాజకీయాల్లో ఒకింత పట్టున్న నేత వంగవీటి రాధా. సామాజిక వర్గం ప్లస్ బ్రాండ్ నేమ్ రెండు కలిపి ఆయనకంటూ ప్రత్యేకమైన ఓటు బ్యాంక్ ఎప్పటికీ పదిలంగా ఉంటుంది. 2004లో కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చిన రాధా vijayawada తూర్పు నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలుపొందారు. అయితే 2008లో ప్రజారాజ్యం పార్టీలో చేరిన వంగవీటి రాధా 2009 ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి మల్లాది విష్ణు చేతిలో ఓడిపోయారు. 2014 ఎన్నికల ముందు YSR Congress Party లో చేరి పోటీ చేసి TDP అభ్యర్థి గద్దె రామ్మోహన్ రావు చేతిలో ఓటమి పాలయ్యారు. 2009లో పుట్టుకొచ్చిన vijayawada సెంట్రల్ నియోజకవర్గం అంతకు ముందు vijayawada ఈస్ట్లో భాగంగా ఉండేది. 1985లో వంగవీటి రంగా ఇక్కడి నుంచి మొదటిసారి గెలిచారు. ఆ తర్వాత వంగవీటి రత్నకుమారి వరుసగా రెండుసార్లు, 2004లో వంగవీటి రాధా మొదటిసారి సెంట్రల్లోనే గెలిచి అసెంబ్లీకి వెళ్లారు. ఇలా వంగవీటి ఫ్యామిలీకి కలిసొచ్చిన నియోజకవర్గాన్ని బోండా ఉమా ఎగరేసుకుపోయారు. కానీ మైలవరం, పెనమలూరు, vijayawada వెస్ట్, అవనిగడ్డ సెగ్మెంట్లను పెండింగ్లో ఉంచి సస్పెన్స్ ను కంటిన్యూ చేస్తున్నారు చంద్రబాబు. కానీ ఆయా స్థానాల్లో ఇప్పటికే చాలా మంది నేతలు క్యూలో ఉన్నారు. మైలవరం, పెనమలూరు టికెట్ల కోసం విపరీతమైన పోటీ ఉంది. దాదాపు 2 దశాబ్దాల పాటు బెజవాడ రాజకీయాలతో విడదీయరాని సంబంధం ఉంది రాధకు. కొన్నాళ్లు క్రియాశీల రాజకీయాలకు దూరంగా ఉన్నా సెకండ్ ఇన్నింగ్స్ గ్రాండ్ గా మొదలుపెట్టారు. పార్టీలకు అతీతంగా రంగా విగ్రహావిష్కరణలు, సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు రాధా. ఇప్పుడు రాజకీయ చౌరస్తాలో నిలబడ్డారు. TDP నుంచి సానుకూల సంకేతాలు రాకపోతే ఆయన వైసీపీ వైపు చూస్తారా, లేక నచ్చిన సీటు దక్కించుకొని బరిలోకి దిగుతారా చూడాలి. వంగవీటి అభిమానులు మాత్రం తమ నేత ఈసారి ఎలాగైనా బరిలో నిలవాలని కోరుకుంటున్నారు.